సా గ మ ప ని సా ని స గ రి స గ రి స ని స ని ప ని రి స ని రి స ని ద ప మ.
Praise the Lord. ప్రత్యక్షత వాక్కు అనే ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా మీకు దేవుని యొక్క సందేశాన్ని అందించడానికి కృప చూపించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యము వినుట కొరకు మీ అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, మన జీవితంలో ఆశీర్వదించబడాలి అని చాలాసార్లు మనం కోరుకుంటాం. ఆరోగ్యం లేనప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఎంతగానో మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తాం. అయితే మన జీవితంలో ఆరోగ్యం కానివ్వండి, మన జీవితంలో సంతోషము కానివ్వండి, మన జీవితంలో సుఖము కానివ్వండి, మన యొక్క జీవితంలో ఏ కార్యము జరగాలి అన్నా అది కేవలము దేవుని యొక్క వాక్యము ద్వారా మాత్రమే సాధ్యము అని ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది లోకంలో పరిస్థితిని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క వాక్యము ఎడల చాలా నిర్లక్ష్యముగా ఉంటారు. కానీ దైవ గ్రంథంలో బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో ఒక చక్కని మాట యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తారు. ఏంటంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది అని అక్కడ సాతానుకు యేసుక్రీస్తు చెప్పినట్లుగా మనం చూస్తాం. అయితే రొట్టె వలన మనం బ్రతకటం కాదు కానీ కేవలము దేవుని నోట నుండి వచ్చు మాట వలన మాత్రమే మనం దీవించబడతాం. దేవుని నోట నుండి వచ్చిన మాట వలన మాత్రమే మనం స్వస్థత పొందుకుంటాం. దేవుని నోట నుండి వచ్చిన మాట వలన మాత్రమే మనము ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వెళతాం. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క మాట మన జీవితంలో ఎంత ప్రభావితం చేస్తుంది అన్న దాన్ని బట్టి మనం ధ్యానించబోతూ ఉన్నాం. దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు మేము ధ్యానిస్తూ ఉండగా బ్రతికించే మాటలు, విశ్వాసంలో స్థిరపరిచే మాటలు ప్రభువా మా జీవితానికి అద్భుతంగా దయచేసి వింటున్న ఈ మాటలు మా అందరి జీవితంలో ఫలాభివృద్ధిలోనికి తీసుకుని రమ్మని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుల కార్యము గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి కొన్ని వచనాలను మనం ధ్యానం చేసినప్పుడు అక్కడ ఒక సంగతిని మనం చూస్తాం. ఏంటి ఆ సంగతి అని అంటే, అపోస్తలుల కార్యము గ్రంథము 3వ అధ్యాయంలో నేను చదువుతున్నాను. పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతి దినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్దకు ఉంచుచు వచ్చిరి. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. ఆ వ్యక్తి యొక్క పరిస్థితిని, ఆ వ్యక్తి యొక్క తన యొక్క జీవితంలో ఉన్నటువంటి సంభవించినటువంటి పరిస్థితిని మనం ఆలోచన చేసినప్పుడు అతని జీవితంలో కురుంటితనముగా ఉంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవులారా, పేతురు యోహానులు పగలు 3 గంటలకు ప్రార్థనా స్థలమునకు ఎక్కి వెళ్ళుచూ ఉండగా, అక్కడ వీళ్ళు వెళుతూ ఉన్నటువంటి సమయంలో పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని మోసుకొని వస్తూ ఉన్నారంట. అయితే ఆ వ్యక్తిని మోసుకుని వస్తున్నటువంటి వారి యొక్క ఉద్దేశం ఏమైంది అని అంటే, ఆ యొక్క దేవాలయము దగ్గర ఈ కుంటివాడిని మనము కూర్చుండబెడితే వాడు ఆ దేవాలయములోనికి వెళుతూ బయటికి వచ్చేటటువంటి వారిని ఏదో కొంత అడుగుతూ డబ్బులు అడుగుతూ ఆ వచ్చినటువంటి దానితో వాడు పోషించబడతాడు, వారి దగ్గర ఉన్నటువంటి వారు కూడా పోషించబడతారు అన్నటువంటి ఉద్దేశముతో ప్రతిరోజు కూడా ఆ యొక్క కృంటి వాడిని కొంతమంది మోసుకుని వచ్చి దేవాలయము దగ్గర కూర్చుండ పెడుతూ ఉన్నారంట. అయితే ఈ యొక్క వ్యక్తి పరిస్థితిని మనం ఆలోచన చేసినప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉంటూ ఉన్నాడు. అయితే అతని యొక్క జీవితంలో దేవాలయము దగ్గరే ఉన్నాడు, కానీ ఏ రోజు కూడా దేవాలయములోనికి వెళ్ళినటువంటి వాడు కాదు. ప్రభునందు ప్రియమైన దేవులారా, చాలా మంది జీవితాలు కూడా ఇలాగే ఉంటూ ఉన్నాయి. దేవుని యొక్క సన్నిధికి ఆదివారం వెళ్ళి స్తుతించి ఆరాధించి దేవుని యొక్క నామాన్ని మహిమపరచవలసినటువంటి అనేక మంది పరిస్థితి ఎలా ఉంది అని అంటే, భార్యను తీసుకుని వెళ్ళి ఆ యొక్క చర్చి దగ్గర వదిలిపెట్టి ప్రార్థన అయిపోయిన తర్వాత నాకు మిస్డ్ కాల్ ఇవ్వు, నేను మరలా వచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పి వదిలిపెట్టేటటువంటి పురుషులు అనేక మంది లోకంలో ఉన్నారు. అయితే ఈ యొక్క సమయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఒక సంగతి ఏంటంటే, ఈ యొక్క కృంటివాడు కూడా దేవాలయము దగ్గరే ఉన్నాడు, కానీ దేవాలయంలోనికి వెళ్ళిన వాడు కాదు, దేవుని గురించి తెలుసుకున్నవాడు కాదు, దేవుని గురించి ఆయన మనకి ఏం చేశాడు అన్న దాని గురించి తెలుసుకున్నటువంటి వాడిగా మాత్రం వాడు లేనే లేడు. వాడి యొక్క ధ్యాస, వాడి యొక్క దృష్టి అంతా కూడా ఎలా ఉంటుంది అని అంటే, ఎవరు నాకు ఈ రోజు డబ్బులు ఇస్తారు, ఎవరు నాకు ఈ రోజు ఏమిస్తారు అన్న దాని మీదే ఆలోచన ఉంది, కానీ దేవుని మీద మాత్రం ఆలోచన లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవాలయము దగ్గర దాకా వెళ్ళి దేవుని యొక్క ఆలయములోనికి వెళ్ళలేకుండా అక్కడ నుంచి వెనక్కి తిరిగి వస్తున్నావేమో. ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని మందిరములో ఆశీర్వాదాలు ఉన్నాయి, దేవుని యొక్క మందిరము మేలుల చేత మేము తృప్తిపరచబడుతున్నాము అని కోరహ కుమారులు అన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే నీవు ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు ఆరాధించకూడదు, ఎందుకు దేవుని యొక్క సన్నిధిలో నీవు క్షేమంగా ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోకూడదు ఒకసారి నీవు ఆలోచన చేసుకో. ఈ కుంటివాడు కూడా ఎలా ఉన్నాడు అని అంటే, దేవాలయము దగ్గరే ఉంటున్నాడు, కానీ దేవుని యొక్క ఆలయములోనికి ఎన్నడూ వెళ్ళిన వాడు కాదు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక సంగతి ఏంటంటే, పేతురు యోహానులు వాడిని చూచారంట. వీడు ప్రతిరోజు వస్తూ ఉన్నాడు, ఏదో మనుషులను అడుక్కుంటూ ఉన్నాడు, వాడు ఆ విధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా దేవుని మీద మాత్రం వాడి యొక్క దృష్టి లేనే లేదు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియమైన దేవునిలారా, శృంగారమును దేవాలయము దగ్గర కూర్చున్నటువంటి, బయట కూర్చున్నటువంటి వ్యక్తి లాంటి జీవితాలు ఒకవేళ మీరు కలిగి ఉన్నారేమో, ఈ రోజుతో ఆ జీవితానికి స్వస్తి చెప్పవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క వ్యక్తి యొక్క ధ్యాస అంతా మనుషుల మీదే ఉంది, భూ సంబంధమైనటువంటి వాటి మీదే ఉంది. ఎవరు నాకు ఏమిస్తారు, ఏం చేస్తారన్న ఆలోచనతోనే ఉంటున్నాడు. కానీ దేవుని యొక్క మహదైశ్వర్యమును, దేవుని యొక్క ఆశీర్వాదాలను అనుభవించేటటువంటి స్థితి ఆ వ్యక్తికి మాత్రం లేనే లేదు. ఇప్పుడు ఏ రోజు కూడా ఒకరు ఇచ్చేదాని మీద ఆధారపడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, మనుషుల మీద నువ్వు ఆధారపడినంత కాలం, మనుషుల వైపు నువ్వు చూచినంత కాలం, భూ సంబంధమైనటువంటి వాటి మీద నీవు చూచినంత కాలం నీ జీవితము ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ ప్రభునందు ప్రియమైన దేవుడులారా, బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఒకవేళ మనుషులను నమ్మి నువ్వు మోసపోయేమేమో, లోకాన్ని నమ్మి మోసపోయేమేమో, అయితే నీవు నమ్మవలసింది ఎవరు అంటే జీవము కలిగిన దేవుణ్ణి మాత్రమే. ఆ దేవుణ్ణి నీవు నమ్మినప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ వ్యక్తి కూడా ఏ రోజు దేవుని నమ్మిన వాడు కాదు, కానీ ఎప్పుడు కూడా మనుషుల మీద ఆధారపడి వారి వైపే చూస్తున్నాడు. మనుషుల వైపు చూస్తే నీకేమి జరగదు. ఈ యొక్క లోకం వైపు, రాజుల వైపు చూస్తే నీకేమి దొరకదు. కానీ మనము చూడవలసింది ఎవరి వైపు అంటే జీవము కలిగినటువంటి దేవుని వైపు. అయితే పేతురు యోహానులు ఆ యొక్క పరిస్థితిని, ఆ వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ వ్యక్తి పరిస్థితి కూడా ఎలా ఉంది అని అంటే, ఈ యొక్క పేతురు యోహానులు నాకేమైనా ఇస్తారేమో అని వారి వైపు చూస్తున్నారంట. అక్కడ మనం ఆలోచన చేసినప్పుడు అపోస్తుల కార్యము గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, పేతురు యోహానులు దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షం అడిగాడంట. ఆ పేతురు యోహానులు దేవాలయంలోనికి ప్రవేశిస్తూ ఉండగా ఈ కృంటివాడు వారిని భిక్షం అడుగుతూ ఉన్నాడంట. అయ్యా, మాకేదైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నటువంటి సమయంలో పేతురు యోహానులు 4వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి సంగతి జరుగుతుంది. ఏంటంటే, పేతురు యోహానును వానిని తేరి చూచి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవులారా, ఈ యొక్క వ్యక్తి ఏమో పేతురు యోహానుల వైపు చూస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ పేతురు యోహానులు వాని వైపు తేరి చూస్తూ ఉన్నారంట. ప్రతిరోజు చూస్తూ ఉన్నారు ఆ కుంటివాడు పరిస్థితి, ప్రతిరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ కుంటివాడు ఆ విధంగానే ఉంటున్నాడు, వీడి యొక్క పరిస్థితి ఎలాగని ఒకవేళ పాపం వాళ్ళు ఆలోచన చేస్తున్నారేమో మనకైతే తెలియదు. కానీ ఆ రోజు మాత్రం వారు పేతురు యోహానులు ఆ యొక్క కుంటివాడిని తేరి చూస్తూ ఉన్నారంట. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, అది రోజు చూసేటటువంటి చూపు కాదు, అది రోజు ఆలోచించే ఆలోచన కాదు. కానీ పేతురు యోహానులు మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి చూపు కుంటివాడిని చూస్తున్నారు. దాన్ని ఏమన్నారు అన్నంటే తేరి చూస్తున్నారు అని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో చెప్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ఆ తేట చూపును పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్న మాట ఏంటంటే విశ్వాసపు చూపు అని మనం చెప్పుకోవచ్చు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఈ యొక్క పేతురు యోహానులు వానిని విశ్వాసపు చూపు చూస్తున్నారు. ఎలా చూస్తున్నారు అని అంటే, వాళ్ళు రోజు చూస్తున్నట్లుగా చూడటం లేదు. వాళ్ళు చూపు ఆ రోజు వేరుగా ఉంది. రోజేమో వీడు కుంటివాడిగా చూస్తున్నారు, రోజేమో వీడు వాడుకునేటటువంటి వాడిగా చూస్తున్నారు, రోజేమో దేవాలయపు ద్వారము దగ్గర మెట్ల మీద ఉండేటటువంటి వాడిగా చూస్తున్నారు. కానీ ఆ టైంలో మాత్రం వారి యొక్క విశ్వాసపు చూపు ఎలా ఉందో చెప్పమంటారా? ఆ యొక్క కుంటివాడు లేచి నడిచి గంతులు వేస్తూ దేవాలయములోనికి వెళ్ళినట్లుగా చూస్తున్నారు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఈ యొక్క పేతురు యోహానులు వానిని తేరి చూడటానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, యేసు క్రీస్తు చేసినటువంటి బలియాగం వారికి ఆ సమయంలో గుర్తుకొచ్చింది. ఏంటి ఆ బలియాగం అన్నంటే, వీడు కుంటివాడిగా పుట్టినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడిగానే ఉన్నాడు. కానీ వాడి యొక్క జీవితము వలన ఎవరికి ఉపయోగం లేదు, వాడికి కూడా తన యొక్క జీవితం ఎడల ఉపయోగం లేదు. కానీ వీడిని గనక మనము స్వస్థపరచగలిగితే ఎవరు స్వస్థపరుస్తారు అని గనక మనం ఆలోచన చేసినప్పుడు, వీని కొరకు యేసు క్రీస్తు బలిగా అర్పించబడ్డారు అని విశ్వాసపు చూపు చూస్తున్నారు. వారు చూసేటటువంటి చూపులో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే, వాడు లేచి నడిచి గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నారు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. వారికి అటువంటి చూపు రావటానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 4-5 వచనాల్లో ఒక చక్కని మాట రాయబడి ఉంది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4-5 వచనాలు నేను చదువుతున్నాను, చూడండి, వినండి దయచేసి. నిశ్చయముగా యేసుక్రీస్తు మన రోగములను భరించెను. దేవునికి నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవులారా, యెషయా గ్రంథం 53వ అధ్యాయము చెప్తున్న మాట ఏంటంటే, నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను. వీరు చూస్తున్నటువంటి చూపు ఏంటంటే, వీడు కుంటివాడిగా ఉన్నాడు, వీడి యొక్క రోగాన్ని యేసుక్రీస్తు తన శరీరమందు భరించాడు. మరియు అక్కడ రాయబడినటువంటి మాట 5వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన దేవులారా, యేసుక్రీస్తు కల్వరి శిలువలో భరించినటువంటి బాధ గాని, యేసుక్రీస్తు కల్వరి శిలువలో భరించినటువంటి నొప్పి గాని, యేసుక్రీస్తు వీడి యొక్క రోగములన్నిటినీ కూడా భరించాడు కనుక వీడు ఇక రోగముతో లేకపోతే ఈడు ఇక ఈ కుంటి స్థితిలో ఉండటానికి వీలు లేదు అని ఆ వ్యక్తిని విశ్వాసపు చూపు చూస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవులారా, వాడికి లేదు ఆ యొక్క విశ్వాసము. వాడికి యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియదు, యేసుక్రీస్తు గురించి కూడా వాడు ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు, పట్టించుకోనలేదు. కానీ ఈ యొక్క పేతురు యోహానులు మాత్రం యేసుక్రీస్తు అంటే ఎవరో తెలుసు, యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసు, యేసుక్రీస్తు ఎందుకు చనిపోయాడో తెలుసు, యేసుక్రీస్తు ఎందుకు తిరిగి లేపబడ్డాడో తెలుసు. ఇప్పుడు యేసుక్రీస్తు ఎక్కడున్నాడో పేతురు యోహానులకు తెలుసు గనుక ఆ యొక్క యేసుక్రీస్తు భరించినటువంటి రోగమును గాని, యేసుక్రీస్తు భరించిన పాపములు గాని, యేసుక్రీస్తు భరించినటువంటి ప్రతి విధమైనటువంటి శాపము గాని ఇక వీడి జీవితములో పనిచేయటానికి వీలు లేదు. వీడి నొప్పి, వీడి బాధ, వీడి అనారోగ్యము, వీడి పాపము అంతా కూడా యేసుక్రీస్తు కల్వరి శిలువలో భరించాడు గనుక ఇక వీడు కృంటివాడిగా ఉండుట వీలు లేదు అని చెప్పి ఇక వాడిని విశ్వాసపు చూపుతో చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఒకవేళ మీ జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉంటూ ఉన్నదేమో, మీ జీవితంలో కూడా ఇక ఈ యొక్క అనారోగ్యం మాకు తగ్గదు, ఈ యొక్క పరిస్థితుల్లో నుండి మమ్మల్ని ఎవరు విడిపించగలరు, మా అప్పుల్లో నుంచి ఎవరు విడిపించగలరు, ఈ యొక్క శ్రమల్లో నుండి మమ్మల్ని ఎవరు విడిపించగలరు, ఈ యొక్క అనారోగ్యాలలో నుండి ఎవరు విడిపించగలరు, ఈ యొక్క కలిసి రాని ఇంటి నుండి మమ్మల్ని ఎవరు విడిపించగలరు, ఈ యొక్క మమ్మల్ని ఎవరు పట్టించుకునేవారు లేరు అని ఒకవేళ నీవు బాధపడుతున్నావేమో, నీవు కృంగిపోతున్నావేమో, మంచంలోనే ఉంటూ నా జీవితం ఏంటి, నా భార్య పట్టించుకోవటం లేదు, నా పిల్లలు పట్టించుకోవటం లేదు అని ఒకవేళ వేదనకు గురైతున్నావేమో, నీకు కలిగినటువంటి అనారోగ్యము అస్సలు ఇక తగ్గదు అని ఒకవేళ డాక్టర్లు ఏమైనా చెప్పి ఉన్నారేమో నాకైతే తెలియదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, వైద్య శాస్త్రములను తల్ల క్రిందులు చేస్తుంది నీ యొక్క విశ్వాసము. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైనటువంటి శుభవార్త తెలియజేస్తున్నాడు. ఏంటి అంటే నీ సమస్యలు అన్ని కూడా యేసుక్రీస్తు భరించాడు. అయితే ఇప్పుడు నీ జీవితంలో ఆ యొక్క సమస్యలకు రావలసినటువంటి ప్రతిఫలము యేసుక్రీస్తు భరించినటువంటి ఆ శ్రమను బట్టి, ఆ నొప్పిని బట్టి, ఆ పాపమును బట్టి, ఆ శాపమును బట్టి నీ జీవితంలోనికి రావలసినటువంటి ఈ ఆశీర్వాదములు రాకుండా ఉండటానికి గల కారణం ఏంటంటే నీకు సరైనటువంటి అవగాహన యేసుక్రీస్తు గురించి లేదు. అయితే ఈ యొక్క సమయంలో యేసుక్రీస్తును నమ్ము, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచు, యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలను నమ్ము. ఆయన దానిని శిలువ మరణమును బట్టి మనకు మేలు కలిగింది. ఈ యొక్క సమయంలో ఆ పేతురు యోహానులు వానిని తేరి చూస్తూ ఉన్నారంట. ఏంటి ఆ తేట చూపు అని అంటే అది విశ్వాసపు చూపు. ఎప్పుడైతే విశ్వాసపు చూపు చూస్తూ ఉన్నారో వాడి జీవితంలో అద్భుతం జరగబోతుంది. వీళ్ళేమో వారి జీవితంలో అద్భుతాన్ని చేద్దాం జరగబోతుందని విశ్వాసపు చూపు చూస్తుంటే ఆ కృంటివాడు మాత్రం వారి వైపంట ఏమైనా మాకు దొరుకుతుందేమో అని చెప్పి చూస్తున్నారంట. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం అండి ఇది. చూడండి, పేతురు యోహానులు వారిని బాగు చేసి వారిని స్వస్థపరిచి వారికి ఒక జీవితాన్ని ఇచ్చి యేసుక్రీస్తు గురించి చెప్పి రక్షణ మార్గంలోనికి నడిపిస్తామని చూస్తుంటే వాడు మాత్రం ఇక నేను ఇదే స్థితిలో ఉంటా, వారి యొద్ద నాకు వెండి బంగారాలు ఏమైనా దొరుకుతువేమో అని చెప్పి చూస్తున్నారంట. చూడండి ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, మనం ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నాం? మనం ఎందుకు దీవించబడలేకపోతున్నాం? మనకి ఎందుకు ఇటువంటి ఇంకా సమస్యలు వేధిస్తూ ఉన్నాయి? శ్రమల మీద శ్రమలు, కష్టాల మీద కష్టాలు ఎందుకు మన జీవితంలో ఇవంటి జరుగుతున్నవి అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు, మనం చర్చికి వెళుతూ ఉన్నాం కానీ, దేవుడిని ఆరాధిస్తున్నాం కానీ, ప్రార్థన చేస్తూ ఉన్నాం కానీ మన జీవితంలో విశ్వాసపు చూపు లేనే లేదు. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడైతే విశ్వాసపు చూపు నీవు కలిగి ఉంటావో అప్పుడు నీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. నిన్ను నువ్వు చూసుకో విశ్వాసములో, నిన్ను నీవు ఆలోచన చేసుకో విశ్వాసములో. ఏ మనిషిని చూసి నేను అలా ఉండాలి ఇలా ఉండాలని కాదు నేను చెప్పేది. అయితే నీవు ఈ రోజున ఈ స్థితిలో నుండి మార్చగలిగేది యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలు. ఆయన మరణ పునరుత్థానాల్లో ఉన్నటువంటి విశ్వాసపు చూపుతో నిన్ను నీవు చూసుకుంటే అద్భుతమైనటువంటి కార్యం జరుగుతుంది. ఎలా చూసుకోవాలో తెలుసా? ఒకవేళ నీ యొక్క రోగము డాక్టర్లు ఎవరు తగ్గదు అని చెప్పారు అనుకోండి, నా రోగము యేసుక్రీస్తు పొందిన దెబ్బల చేత ఎప్పుడో తగ్గిపోయింది అని ఎప్పుడైతే నిన్ను నువ్వు చూసుకోవాలి. నీ శరీరంలో ఒకవేళ ఎయిడ్స్ ఉంటే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి పలికి, నాలో ఉన్న ఎయిడ్స్ వ్యాధి నీకు రావాల్సిన శిక్ష యేసుక్రీస్తు భరించాడు కనుక ఇక నాలో ఉండటానికి వీల్లేదు, ఇప్పుడే యేసు నామములో బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పి నీవు ఎప్పుడైతే నీ నోటి ద్వారా నీవు పలుకుతావో నీలో ఉన్నటువంటి ఎయిడ్స్ బయటికి వెళ్ళిద్ది, నీలో ఉన్న క్యాన్సర్ బయటికి వెళ్ళిద్ది, నీలో ఉన్నటువంటి ఆ యొక్క షుగర్ బయటికి వెళ్ళిపోయింది, నీలో ఉన్న బీపీ బయటికి వెళ్ళిపోయింది. నీవు నడవలేనటువంటి స్థితిలో ఉంటే నీకు అద్భుతమైనటువంటి నడకను కూడా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నమ్ముతావా? నమ్మి నిన్ను నీ విశ్వాసముతో చూసుకో. ఇప్పటి వరకు ఒకవేళ ఉద్యోగం లేకుండా ఉన్నావేమో, నీవు యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలను బట్టి నాకు మంచి జాబ్ వచ్చింది అని చెప్పి నిన్ను నీవు విశ్వాసముతో చూసుకుని నీవు దేవుణ్ణి స్తుతించటం అలవాటు చేసుకోవాలి. వివాహం కానటువంటి సహోదరి సహోదరులు వారు కూడా దేవుడు నాకు మంచి భర్తనిచ్చాడు, మంచి భార్యనిచ్చాడు అని విశ్వాసపు చూపును నిన్ను నీవు చూసుకున్నప్పుడు అద్భుతమైనటువంటి కార్యము జరుగుతుంది. ఇక్కడ పేతురు యోహానులు వానిని తేరి చూచి, అనగా విశ్వాసముతో వాడి జీవితాన్ని చూస్తున్నారు. నీవు చూసుకోలేవా? పేతురు యోహానుల దేవుడు, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే. ఆయన అంటున్నాడు, నేను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాను అని అంటున్నాడు. మన దేవుడు మార్పు లేనివాడు, మన దేవుడు మనసు మార్చుకోడు. ఆ దినాలలో ఎంత శక్తి కలిగిన కార్యాలు జరుగుతూ ఉన్నాయో ఈ రోజుల్లో కూడా అటువంటి శక్తి కలిగిన కార్యాలు చేయుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని బైబిల్ చెప్తుంది. కానీ నమ్మటం లేదు కనుకే మహిమను చూడలేకపోతూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవునిలారా, నీ జీవితాన్ని బట్టి అధైర్యపడవద్దు, నీ జీవితాన్ని బట్టి చింతపడవద్దు, నీ జీవితాన్ని బట్టి దిగులు పడవద్దు. నీ కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడొకడున్నాడు. ఆయన నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. ఆయనకు సాధ్యమైనది ఏది కూడా లేదు, ఆయనకు సమస్తమును సాధ్యమే. అయితే ఈ పేతురు యోహానులు విశ్వాసముతో వాడిని చూడగా వాడేమో నాకు ఏదైనా దొరుకుతుందేమో, వెండి బంగారాలు దొరుకుతుందేమో అని చెప్పి వారి వైపు చూస్తుంటే అప్పుడు పేతురు యోహాను గారు ఏమంటున్నారు తెలుసా? వెండి బంగారములు మా యొద్ద లేదు గాని దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుడులరా, ఆ వాడి యొక్క ఆలోచన వేరుగా ఉంది, వీళ్ళ యొక్క ఆలోచన వేరుగా ఉంది. అయితే వెండి బంగారములు మా యొద్ద లేవు గాని మాకు కలిగినదే నీకిచ్చుచున్నాను అని చెప్పి ఏం చేశారు తెలుసా? వాడిని చేయి పట్టుకుని నజరేయుడైన యేసు నామములో లేచి నడువు అని చెప్పి వాడిని పైకి లేపారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అద్భుతమైనటువంటి సంగతి అది. ప్రభునందు ప్రియమైన దేవునిలారా, నజరేయుడైన యేసు నామమున లేచి నడువు అని చెప్పి వాడిని చేయబట్టుకోగానే వాడి జీవితంలో జరిగిన అద్భుతమైన కార్యం ఏంటంటే వాడి యొక్క కాళ్ళల్లో ఉన్న నరాలు అన్నీ కూడా సళ్ళు వదిలిపోయినాయి, అంటే విడుదల కలిగిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు నామమును ఉచ్చరించిన వెంటనే విశ్వాసముతో, యేసు నామమును పలికిన వెంటనే విశ్వాసముతో అక్కడ అద్భుతమైనటువంటి కార్యము జరిగింది. ఎందుకు అద్భుతమైన కార్యం జరిగిందంటే యేసు అనేటటువంటి ఆయన సమస్తాన్ని భరించాడు. ఇక ఆ నొప్పి వాడిలో దాక్కుని ఉండలేకపోయింది. ఇక ఆ రోగము వాడి కాళ్ళల్లో ఉండలేకపోయింది. ఇక వాడి యొక్క జీవితంలో ఉన్నటువంటి అప్పటి వరకు వేధించిన ఆ రోగము, అప్పటి వరకు శ్రమ పెట్టిన ఆ రోగము, అప్పటి వరకు తన జీవితంలో ఇబ్బంది కలగజేసిన ఆ రోగము యేసు నామమును ఉచ్చరించిన వెంటనే అద్భుతమైనటువంటి విడుదల కలిగి వాడిలో నుండి బయటికి పారద్రోలబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవులారా, యేసు నామమును ఎక్కడైతే ఉచ్చరిస్తామో అక్కడ అద్భుతాలు జరుగుతాయి. అయితే విశ్వాసముతో మనం ఉచ్చరించాలి. దెయ్యాలు కూడా యేసుక్రీస్తు నామమును ఉచ్చరించిన వెంటనే గజగజ వణుకుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతానని బైబిల్ సెలవిస్తుంది. ప్రభునందు ప్రియమైన దేవులారా, యేసు నామమును ఉచ్చరించిన వెంటనే వాడి కాళ్ళు, వాడి యొక్క నరాలు అన్నీ కూడా శక్తిని పొందుకుని, బలమును పొందుకుని అక్కడ వాడు దిగ్గున లేచి నడిచెను అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, యేసు క్రీస్తుని ఎప్పుడైతే నీవు నమ్ముకుంటావో, యేసు క్రీస్తు నామమును ఎప్పుడైతే నీవు ఆశ్రయిస్తావో అప్పుడు నీ జీవితంలో గొప్ప మేలు జరుగుతుంది. అయితే నీ జీవితంలో వస్తున్నటువంటి శ్రమను బట్టి కానీ, వేదనను బట్టి కానీ, కన్నీటిని బట్టి కానీ, దేనిని బట్టి నీవు భయపడవలసి బాధపడవలసినంత అవసరం లేదు. యేసు అనే ఒక ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన మరణ పునరుత్థానాలను బట్టి మనము దీవించబడతాం. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, వీరి యొక్క విశ్వాసానికి, ఆ వ్యక్తి లేచి నడవటానికి ఎవరి విశ్వాసం పనిచేసిందంటే ఆ యొక్క పేతురు యోహాను గారుల యొక్క విశ్వాసం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ యొక్క కుటుంబంలో నీ యొక్క భర్తకు ఒకవేళ విశ్వాసం లేదేమో, నీ యొక్క పిల్లలకు విశ్వాసం లేదేమో, నీ భార్యకు విశ్వాసం లేదేమో, నీవే ఆ యొక్క విశ్వాసము చొప్పున నీ కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇక్కడ పేతురు యోహానుల విశ్వాసానికి ఆధారమైంది ఏంటంటే యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలు. నీ విశ్వాసానికి కూడా యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలు నీవు ఆధారం చేసుకున్నప్పుడు ఆ మరణ పునరుత్థానాల్లోనే మనకు విజయము దొరుకుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ యొక్క విశ్వాసానికి ఏంటి ఆధారం? ఎవరో ఏదో జరుగుతుంది నా జీవితంలో జరుగుతుంది అని నీ ఒకవేళ మనుషుల వైపు, వాళ్ళకి కలిగిన కార్యాల వైపు చూసి విశ్వాసం ఉంచుతున్నావేమో, అది కాదు. నీ యొక్క విశ్వాసానికి పునాది యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలు. ఈ యొక్క పేతురు యోహానుల విశ్వాసానికి కూడా యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలే పునాదిగా ఉన్నవి కనుక వాడు లేచి నడిచి దేవాలయములోనికి వెళ్ళాడంట. వారు ఏదైతే విశ్వాసములో చూశారో వాడిని ముందే, అదే వాడి జీవితంలో జరిగింది. వాడు లేచి నడిచి గంతులు వేస్తూ దేవాలయంలోనికి దేవుని స్తుతించడానికి వెళ్ళారు. ప్రభునందు ప్రియమైన దేవులారా, ఏదో కార్యాలు పొందుకోవటానికి, ఏదో శ్రమలు తొలగించబడటానికి, ఏదో నష్టాలు కష్టాలు విడిపోవటానికి, లేకపోతే సంతోషం ఆశీర్వాదాలు రావటానికి మాత్రమే యేసుక్రీస్తు కాదమ్మా.
నీవు ఎప్పుడైతే స్వస్థత పొందావో, నీవు ఎప్పుడైతే దేవుని వలన మేలు పొందావో, అప్పటి నుండి దేవుని యొక్క నామాన్ని వదిలిపెట్టకూడదు, దేవుని యొక్క పాదాలు వదిలిపెట్టకూడదు. దేవుని యొక్క సన్నిధిలో నీవు స్థిరంగా ఆయనని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు నీకు ఇంకా ఎక్కువ ఆశీర్వాదములు ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? స్వస్థత పొందుకున్న తర్వాత మారు మనసు పొందాలి. నీవు ఎప్పుడైతే ఆయన మందిరానికి వెళ్ళి ఆ మందిరంలో స్థిరంగా ఉండాలి. అయితే ఈ యొక్క సమయంలో ప్రభునందు ప్రియమైన దేవులారా, నీ యొక్క విశ్వాసపు చూపు నీకు క్షేమాన్ని కలిగిస్తుంది. నీ యొక్క విశ్వాసపు చూపు నీ యొక్క జీవితంలో కార్యాలను జరిగిస్తుంది. కనుక నీవు నీ విశ్వాసము, నీ విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఉందామా? యేసుక్రీస్తు నామాన్ని ఆశ్రయిద్దామా? యేసుక్రీస్తుని నమ్ముకుందామా? స్వస్థపరచబడదామా? ఆశీర్వదించబడదామా? ఆయన మాటల్లో ఉన్న శక్తిని తీసుకుని బలపరచబడి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదములు కలుగునట్లు ఆయన నామాన్ని మరియు విశ్వాసపు చూపును కలిగి ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మీ అందరి నిమిత్తం నేను ప్రార్థన చేస్తా. దయచేసి తలలో వంచి కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. అవును ప్రభువా, 30 యొక్క పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క స్థితిలోనే ఉన్నాడు. మనుషుల మీద ఆధారపడ్డాడు. నేను మనుషుల మీద ఆధారపడుతూ ఉన్నాను ప్రభువా. అవును, దేవాలయపు బయటే ఉన్నాడు, ఏ రోజుల్లోనికి వెళ్ళలేదు ప్రభువా. అవును, నేను నా యొక్క భార్యను బిడ్డలను నేను దేవాలయం దగ్గర వదిలిపెట్టి నీ మందిరంలోనికి రాలేకపోతున్నాను. దయతో నన్ను క్షమించు ప్రభువా. నీ మందిరపు మేలుల చేత నేను దీవించబడాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. విశ్వాసపు చూపు వలన వాడు లేచి నడిచి గంతులు వేస్తున్నాడు అని పేతురు యోహానులు వారిని విశ్వాసపు చూపు అనగా తేరి చూచినప్పుడు అద్భుతమైన కార్యము జరిగింది. నీ జీవితంలో కూడా అటువంటి అద్భుతమైన కార్యము జరగాలి అని అంటే ఇప్పుడే ప్రార్థనలో ఏకీభవించు. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకెంతో స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ప్రభువా. మా జీవితాలు నాయన ఎందుకు దీవించబడట్లేదో, ఎందుకు ఆశీర్వదించబడట్లేదో అని ఎప్పుడు కూడా కృంగిపోతూ ఉన్నాము. కానీ మాకు నిజమైనటువంటి సత్యాన్ని ఈ సమయంలో తెలియజేసినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. యేసుక్రీస్తు మరణ పునరుత్థానాల వలన మాకు మేలు కలగజేసినందుకు వందనాలు. మా విశ్వాసానికి ప్రభువా ఏదో మనిషి ఆలోచన, మనుషుల మాటలు కాదు, కానీ నీ మరణ పునరుత్థానాలే పునాదిగా ఉండును గాక. ఎవరెవరైతే ఈ యొక్క సమయంలో దుఃఖము, బాధను, కన్నీరు, వేదన, మాకు దిక్కు ఎవరు, మాకు ఆశ్రయం ఎవరు అని అనారోగ్యాలతో, ఇరుకులతో, శోధనలతో, డాక్టర్ల చేత అనేకమైనటువంటి విషయాలు తెలుసుకుని కృంగిపోయి ఉంటూ ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డలందరికీ విడుదల యేసు నామములో కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో స్వస్థతలు కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో అప్పులు తీరును గాక. నజరేయుడైన యేసు నామములో అద్భుతాలు కలుగును గాక. ఈ సమయంలో ప్రభువా, ఈ యొక్క సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తూ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డ హృదయంలో ఈ మాటలు మీరే ఫలాభివృద్ధిలోనికి తీసుకొని రమ్మని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరిని దీవించును గాక. Praise Lord.
సా గ మ ప ని సా ని స గ రి స గ రి స ని స ని ప ని రి స ని రి స ని ద ప.
గ మ ప ద ప మ గ రి ని సా.